నువ్వు వేరు, నేను వేరు, నీ మతం వేరు, నా మతం వేరు అని ఇక్కడ మాట్లాడం మనం. ఈ సంస్కారం అంతా నాకు ప్రారంభంలో ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. ఎంత స్పష్టంగా మనం మాట్లాడగలుగుతున్నాం. నేను ఎందుకని పిల్లలు బాల్య దశ నుంచే బిడ్డలకి ఎందుకు నేర్పించాలంటే ఆ సంస్కారం బాల్యం నుంచి నేర్చుకుంటేనే బలపడుతుంది. ఎప్పుడు ఏ దశలో నేర్చుకుంటే అది స్థిరపడుతుందో ఆ దశలోనే నేర్పించాలి, ఆ వయసులోనే నేర్పించాలి. నా తల్లి అలా నాకు నేర్పించింది. మా అమ్మగారి పేరు శ్రీలక్ష్మమ్మ. ఆవిడ చిన్నప్పుడు 7వ తరగతి, నేను 7వ తరగతి చదువుతున్నప్పుడు, ఒరే బిడ్డ ఇటు రారా నాన్న, శివతాండవ స్తోత్రం నేర్చుకోరా అంది. అంటే అప్పుడు చిన్నప్పుడు 7వ తరగతిలో మనకి చాలా అసలు బుర్ర 4 వెంట్రుకలు వచ్చేసరికి అతి తెలివితేటలు వచ్చేస్తాయి కదా. ఈ అతి తెలివితేటలతో ఎందుకు నేర్చుకోవాలమ్మా అన్న. ఇది ఎక్కడ స్కూల్లో మన ఎక్కడ ఎవరు అడగరు, దీని మీద కాంపిటీషన్స్ జరగవు, ఎక్కడ పోటీలు జరగవు. ఈ స్తోత్రం ఎందుకు నేర్చుకోవాలి నాకు, ఇది అవుట్ ఆఫ్ సిలబస్ కదా అంటే మా అమ్మ డిప్ప మీద ఒకటేసి, ఎందుకు నేర్చుకోమన్నానో తర్వాత చెప్తాను, ఇప్పుడు నేర్చుకో అంది. రోజుకు ఒక అక్షరం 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 చొప్పున మొత్తం మీద దాన్ని ఒక 15-20 రోజుల్లో నేర్చుకున్నా. అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరీ రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళి మచ్చటా విళంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చికాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. ఓం నమః శివాయ. జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్ఫురద్ధగద్ధగద్వినిర్గమత్కరాళఫాలహవ్యవాట్ ధిమి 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఓం నమః శివాయ. పూజావసాన సమయే దశవక్త్రగీతం యశంభు పూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. ఓం నమః శివాయ.
మనకి కాలం సరిపోదు కాబట్టి ఇవి ఒక 20 చరణాలు ఉంది. నేను మీకు పాడి వినిపించింది 3 చరణాలు మాత్రమే. జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమ స్ఫురద్ధగద్ధగద్వినిర్గమత్కరాళ పాల హవ్యవాట్ ధిమిధిమి ధిమి ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ దృషద్విచిత్ర తల్పయోద్భుజంగ మౌక్తికస్రజోర్ గరిష్ట రత్నలోష్టయో సుహృద్విపక్ష పక్షయో తృణారవిందు చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే. ఓం నమః శివాయ. చెప్తుంటే అదేమిటో తెలియదు మనకి. అమ్మ చదవమంది, చదివేశాం, నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదంతా నేర్చుకున్న తర్వాత చెప్తే మా అమ్మ దగ్గరికి తీసుకుని కళ్ళ నిండా నీళ్లు కుమ్మరిస్తూ, శిరస్సు మీద తన కన్నీళ్లు కుమ్మరిస్తూ అమ్మంది. అమ్మ వంక చూశాను. ఇప్పుడు చెప్పమ్మా ఎందుకు నేర్చుకోమన్నావు అంటే అమ్మ చెప్పింది, ఒరేయ్ ఇప్పుడు నేర్చుకుంటే నీ నాలుక తిరుగుతుందని నేర్చుకోమన్నాను నాన్న, రేపు నీ భవిష్యత్తు తిరుగుతుంది నాన్న అంది మా అమ్మ. ఈ భవిష్యత్తు తిరగటం అనే అంత పొయిటిక్ సెన్స్ ఏమిటో నాకు ఆ రోజులో తెలియదు. కానీ ఈ భగవద్గీత కంప్లీట్ సంపూర్ణ భగవద్గీత రికార్డింగ్ చేయడం కోసం రికార్డింగ్ థియేటర్కి వెళ్ళి కట్వంల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన ఆహారా రాజసస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశోద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘాః. నేను అసలు ఇవేవి నేర్చుకోకుండా డైరెక్ట్గా భగవద్గీత పాడడానికి రికార్డింగ్ థియేటర్కి వెళితే అసలు నాలుక తిరుగుతుందా? ఇది ప్రపంచానికి సంపూర్ణ భగవద్గీత ఇచ్చే ఒక గాయకుడిగా ఇచ్చే అవకాశం ఉండుండేదా? ఈ సంస్కారం కానీ ఈ ఫలితం కానీ ఇవాళ కొన్ని లక్షల మంది భగవద్గీత ఫౌండేషన్ తయారు చేసిన సంపూర్ణ భగవద్గీతని విని ఆనందించి భగవద్గీత ఫౌండేషన్కి ఫోన్ చేస్తూ ఆ ఫలితాన్ని అందుకుంటున్నారంటే ఇది మనదా? ఇది we are mere instruments అంతే. నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్. ఎవరిది క్రెడిట్ ఇది? మా అమ్మది. అక్కడి నుంచి సంగీతం మ్యూజిక్ కాలేజీలో జాయిన్ అయ్యి, ఎందుకు జాయిన్ అయ్యో తెలీదు. నేను మొన్న చెప్తూ కె విశ్వనాథ్ గారు శంకరాభరణం సినిమా తీసి ఉండకపోతే, వీళ్ళందరూ యోగులు, వీళ్ళందరూ మామూలుగా మఫ్టీలో తిరిగే సివిల్ డ్రెస్లో కనిపించే యోగులు వీళ్ళందరూ.
జాతి కోసం మన ఆలోచనల్ని సేవ పేరుతో ప్రపంచానికి పంచిపెట్టే స్ఫూర్తినిచ్చే వీళ్ళు యోగులు, వీళ్ళు నిష్కామ కర్మ యోగులు. విశ్వనాథ్ గారి వల్ల ఎంత మహోపకారం జరిగిందంటే, శంకరాభరణం సినిమా చూసిన స్ఫూర్తితో హైదరాబాద్ వచ్చి, ఎక్కడో అవనిగడ్డలో జన్మించిన నేను హైదరాబాద్ వచ్చి మ్యూజిక్ కాలేజీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచి నేను సంగీతం నేర్చుకుంటాం కారణంగా ఈ 700 శ్లోకాలలో ఘంటసాల గారు 106 శ్లోకాలు ఆయన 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 స్వీయ సంగీతంలో ఆయన రికార్డ్ చేస్తే, ఆయనకి ఏకలవ్య శిష్యుడిగా వాటిని డిస్టర్బ్ చేయకుండా అవి యథాతథంగా పాడి మిగతా 600 శ్లోకాలు 574 శ్లోకాలు నేను కంపోజ్ చేసి నేను స్వీయ సంగీతంలో గానం చేసేందుకు పునాది అప్పటికి 20 సంవత్సరాల క్రితం జరిగిందంటే ఎవడు ప్లాన్ చేశాడు రా దీన్ని? ఆ తల్లిదండ్రుల కడుపున పుట్టడం ఏంటి? మా నాన్నగారి కడుపున పుట్టడం అనేది ఒక యోగంగా భావిస్తాను. కారణం ఏంటంటే ఘంటసాల గారి పాటల్లో నిష్ణాతుడు ఆయన. కరుణా జూడవయ్యా వరము జూపవయ్యా మురళీ మోహన వినీల మేఘ శ్యామ, కరుణా జూడవయ్యా వరము జూపవయ్యా మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణా జూడవయ్యా పాడుతుంటే అట్లా ఎక్కడ ఎక్కడ రామనామస్మరణ జరుగుతుంటే హనుమంతుడు అక్కడ ఉంటాడో, మా నాన్న అని రాగాలాపన చేస్తుంటే అట్లా కూర్చుండిపోయేవాడిని నేను. ఈ సంస్కారాలు కాదు ఇవాళ సంపూర్ణ భగవద్గీత మీ మధ్యలో కూర్చున్నానంటే ఈ సంస్కారాలు కాదు, ఈ ఆశీస్సులు కాదు, ఇదంతా ఒక ఎత్తు అయితే నేను ఊహించలేదు మిత్రులారా, నేను ప్రయత్నించలేదు. భక్తి టీవీలో నేను కూర్చుని ఇక్కడ నేను సంపూర్ణ భగవద్గీత చెప్పగలనని నేను అనుకోలేదు, చెబుతానని ప్లాన్ చేసుకోలేదు. ఎవరిది ఇక్కడ ఏంటంటిది? నరేంద్ర చౌదరి గారిది, రమాదేవి గారిది, వాళ్ళిద్దరిది కదా. కాబట్టి అంటే ఇవన్నీ దేనికి మిమ్మల్ని మీకు స్ఫూర్తిని అందించడం కోసం దేనికి చెప్తున్నానంటే, ఏ పనైనా మీరు త్రికరణ శుద్ధిగా చేయటం ప్రారంభించండి, దాని ఫలితం మీరు ఊహించని విధంగా పరమాత్మ మీకు ఇస్తాడంటానికి నేనే ఉదాహరణ. అందుకు చెప్తున్నాను మీకు.
నేను ఎప్పుడు చెప్పినా గుర్తుపెట్టుకోండి, భగవద్గీత మొత్తం చదివేసిన తర్వాత ఇంకా స్వోత్కర్ష అనేది ఉండదు. ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికో స్ఫూర్తినివ్వడానికో ఎవడో ఎవడో ఉదాహరణ చెప్పే బదులు ఎక్కడన్నా అవకాశం వచ్చినప్పుడు ఆ ఉదాహరణకి నేను సరిపోతే నేనే ఉదాహరణ చెప్తూ ఉంటా. కాబట్టి అంత పట్టుదలతో పరమాత్మ చెప్తున్నాడు, ప్రతిదీ ప్రతిదీ ప్రతి విషయాన్ని త్రికరణ శుద్ధిగా నీ కర్మల్ని ఆచరించు అని చెప్తూ, సాత్వికులు ఎక్కడికి వెళ్తారు? సత్వగుణం ఉన్నవాడు, ఆ సాత్వికమైన పనులు చేసేవాడు, సత్వగుణం ఉన్నవాడు ఎక్కడికి వెళ్తాడు? రజోగుణం ఎక్కడికి వెళ్తాడు? తమో గుణం ఎక్కడికి వెళ్తాడంటే అది చెప్తున్నాడు. సాత్వికులు ఊర్ధ్వలోకాలని, రాజసులు మధ్యమమైన మనుజలోకాల్ని చేరుతుండగా నీచ ప్రవృత్తి గల తామసులు అధోలోకములకు పోవుదురు. అంధేన తమసావృతాహ అన్నాడు చూడండి. నేను చెప్పాం, భూమి అట్టడుగు పొరల్లో అధోలోకాలకి, భూమి అట్టడుగు పొరల్లో ఒక జీవితకాలం సూర్యుడు ప్రభవించని, సూర్యుడు ప్రసరించని భూమి లోపల పొరల్లో పుడతారు. లోభము, లోభ ప్రవృత్తిరారంభ. లోభం అంటే ఏమిటంటే, లోభం చాలామందికి ఉంటుంది ఇది, ఇతరుల సొమ్ముని పొందాలనుకోవటం, అలాగే తన సొమ్ముని విడవలేకపోవటం. ఎంత దారుణమో, ఎంత దరిద్రమో చూడండి, ఎంత దారుణమో చూడండి, మనిషిని ఎంత కుంగదీస్తుందో చూడండి, వాడి క్యారెక్టర్ని ఎలా నాశనం చేస్తుందో చూడండి. ఈ లోభం అనే ప్రవృత్తి కనుక ఉంటే దాన్ని తీసేయాలి, దాన్ని తుడిచేయి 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 అని చెప్పాలి. దానికి ఇంకో ఉదాహరణ చెప్పారు మనకి రెండో అధ్యాయంలో, కృపణాహ ఫలహేతవ అంటాడు. ఈ కృపణుడు అంటే దీనుడని అర్థం. అర్జునుడి స్థితి ఏ నిర్ణయము తీసుకోలేని దీనుడి స్థితిలో ఉంటే ఆ దీనుడనే పదానికి, ఆ కృపణుడు అనే పదానికి అనేక అర్థాలు, అనేకమైన లౌకిక అర్థాలు చెప్తారు. వాటిల్లో ఒకటి ఇదిగో లోభము అని చెప్తున్నాడు పరమాత్మ. ఆ లోభానికిట తన వద్ద పుష్కలంగా ఎంత సంపద ఉన్నప్పటికీ, తన వద్ద పుష్కలంగా సంపద ఉన్నప్పటికీ ధనముపై ఉన్న అమితాసక్తి చేత లోభత్వము వలన వాడికి అసలు డబ్బంటే ఎంత పిచ్చంటే ఆ పిచ్చ వల్ల లోభం ఏర్పడుతోంది. ఆ లోభం వలనట వాడికి న్యాయసమ్మతంగా దాన భోగాదులకై అవసరమైనప్పుడు కూడా దాన్ని ఉపయోగించడానికి ఇష్టపడని వాడిని లోభి అంటారటండి. వాడు రోడ్డు మీద వెళుతున్నాడు, దాహం వేసింది, ఇలా తిరిగి చూశాడు, కొబ్బరి బొండాలు వాడు ఆ కొబ్బరి నీళ్ళు అమ్ముతూ కనిపించాడు.
వెంటనే వీడి పక్కన చూసుకున్నాడు, అటు నలుగురు ఇటు నలుగురు ఉన్నారు. అంటే వెంటనే లోపల వెంటనే క్యాలిక్యులేషన్స్ అనమాట. కొబ్బరి మళ్ళీ ఇంకోసారి చూశాడు, కొబ్బరి బొండం ఒకటి 30 రూపాయలు అన్నాడు. ఈ పక్కన చూశాడు, ఇటు ఐదుగురు ఇటు ఐదుగురు అన్నాడు కదా, 10 మంది, 10 × 30 300. అమ్మో ఎందుకులే అని వీడి దాహాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాడు. లోభి అంటే వాడనమాట. నలుగురికి పెట్టి, అందుకని వివేక గుర్తుపెట్టుకోండి అన్న, ఎప్పుడు ఒంటరిగా భోజనం చేయకూడదు, నలుగురితో కలిసి తినాలి. బయటికి వెళ్ళినా ఇంట్లో వెళ్ళినా అతిథి అభ్యాగతులకు ఎప్పుడు నిరంతరం, ఎవడన్నా మన ఇంటికి వచ్చి భోజనం చేస్తానంటే ఆనందపడిపోవాలి. పాత రోజుల్లో అదే జరిగేది. ఇవాళ మీ ఇంటికి భోజనానికి వస్తున్నాము అంటే మేము ఇంట్లో ఉండట్లేదుగా అని వీడు, ఏమి కర్మది. ఇదివరకు మా ఊరికి చూడండి అసలు, అంటే మీరు గ్లోబలైజేషన్ పేరుతో మనిషి ఎంత బిజీ అయిపోయాడంటే అది బిజీ కాదు, గజిబిజీ. కాబట్టి భగవద్గీత ఏం చెప్తుందంటే అందరినీ వివేకానంద చెప్తాడు చాలా స్పష్టంగా, ఆనందం అంటే ఏమిటంటే 10 మందికి పెట్టి తినమన్నాం కదా, 10 మందిని ఆనందిస్తా అలా తింటుంటే 10 మంది మన పేరుతో తింటుంటే కొన్ని విస్తళ్ళు లేస్తుంటే కనిపించే ఆనందం ఉంటుంది. ఏమిట్రా వాడి ఇల్లు ఏమిటో, ఏమి రాసి పెట్టిందో వాడి ఇంటికి, నిరంతరం విస్తళ్ళు లేస్తూ ఉంటాయి, వస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. ఆవిడ అన్నపూర్ణ అని మాట్లాడుకుంటారు చూడండి, ఎంత యోగం అది. డొక్కా సీతమ్మ గారి గురించి మనం మాట్లాడుకోలేదు. కాబట్టి అంటే నిజమైన శాశ్వతమైన ఆనందం ఏమిటంటే, నిజమైన శాశ్వతమైన ఆనందం అంటే ఏమిటంటే మన వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం చూసి ఆనందించడమే నిజమైన శాశ్వతమైన ఆనందము. ఎంతవరకు ఎంతమందిని ఇవాళ 10 మందికి, రేపు 100 మందికి, ఆ రకంగా మనం తిరుపతి వెళ్ళాలి, తిరుమల వెళ్ళాలి. స్వామి ఎంత ఆనందం ఇచ్చావు స్వామి. ఇక్కడ అర్జునుడు ఇంత ఇంత మాట్లాడుతున్న కృష్ణుడు అలా వివరిస్తున్నప్పుడు అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. ఏమిటది? కైర్లింగై స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే.
పరమాత్మ, ఈ అయితే త్రిగుణాల గురించి చెప్పావు, కానీ ఈ త్రిగుణాలకి అతీతంగా ఎవడు ప్రవర్తించగలడు, వాడి లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పమని అడిగాడు. ఈ గుణాలు బట్టి సత్వగుణం అన్నావు, రజోగుణం అన్నావు, తమో గుణం అన్నావు, వీటి వల్ల ఈ ఈ రిపర్కేషన్స్ ఉంటాయని చెప్తున్నావు, వీటి బట్టి ఈ ఫలితం ఉందని చెప్తున్నావు. కానీ వీటికి అతీతంగా ప్రవర్తించడం సాధ్యమేనా? అలా ప్రవర్తించేవాడి స్థితి ఎలా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు అన్నాడు పరమాత్మ, ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఆ అర్జున, గుణాతీతుడైన వాడు త్రిగుణ భావములైన ప్రకాశము, ప్రవృత్తి, మోహము పొందినప్పుడు ద్వేషించడు, అవి తొలగినప్పుడు వాటిపై కాంక్షింపడు. మనం ఇంతకుముందు అధ్యాయంలో చెప్పుకున్నాం చూడండి, పద్మపత్రమివాంభస జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః. జ్ఞానం అంటే ఏంటి? ఏదైతే మన దగ్గరకు వస్తే, ఏది మన దగ్గరికి రావడం వల్ల మనం చలిస్తామో, ఏది మన దగ్గరికి రావడం వల్ల మనం ఆనందంగా ఉంటామో, ఏది మన దగ్గరికి రావడం వల్ల మనం మోహానికి గురై చేయకూడని పనులు చేస్తామో, అజ్ఞానానికి లోనవుతామో, తద్వారా లక్ష్యానికి లక్ష్య సిద్ధిని పొందలేమో, అలాంటి వాటికి దూరంగా ఉండాలని చెప్తున్నాడు కదా. ఈ గుణాతీతుడైన వాడి స్వభావం, వాడి పద్ధతి, వాడి పరిస్థితి ఇలా ఉంటుందని చెప్తున్నాడు. వాడు ఏదొచ్చినా కూడా చాలా క్యాజువల్గా ఫీల్ అవుతాడు తప్ప వాటి పట్ల రియాక్ట్ కాడు, వాటి పట్ల స్పందించడు అని చెప్తున్నాడు. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే.
ఎవడు ఉదాసీనుని వలె ప్రవర్తించుచు, తటస్థంగా ఉంటాడు, ఉదాసీనంగా ఉంటాడు, దేని పట్ల స్పందించడు. అలా ప్రవర్తించేవాడు గుణాల చేత వాడు చెలింపడు. ఏమన్నాం? సత్వరజస్తమో గుణాల చేత వాడు ఏమి నేను ఇలా ఉండాలి, నేను పరమాత్ముడి దగ్గరికే వెళ్ళాలి, నా ultimate goal is to reach God, పరమాత్ముడి దర్శనమే మోక్ష పదమే నాకు సరైన మార్గం అని ఎవడైతే అనుకుంటాడో వాడు గుణాల చేత చలించకుండా గుణాలు స్వభావ సిద్ధంగా ప్రవర్తిస్తున్నాయని మాత్రమే తెలుసుకొని స్థిరచిత్తుడై ఉంటాడో అతడే గుణాతీతుడు అని చెప్తున్నాడు. కాబట్టి రజోగుణానికి అవకాశం వచ్చేట్టుగా పరిస్థితులు నిన్ను టికిల్ చేసినాయనుకో, దాన్ని కంట్రోల్ చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు. తెలియకుండా మన అవతల వాడు మన చాలా రెచ్చగొట్టేసి మనం తిట్టే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు నో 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 అనే ప్రాక్టీస్ కనుక మనం చేయటం ప్రారంభిస్తే మోహంలోకి వెళ్ళవు అని చెప్తున్నాడు. ఇది చెప్పడం చాలా తేలిక మిత్రులారా. ఇది నేను చెప్తున్నప్పుడు కూడా నాలో పరమాత్మ ఒరే నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు అని కూడా ఒకసారి బెత్తం పట్టుకుని అరుస్తూ ఉంటాడు. కానీ మీకు కోపం వచ్చినప్పుడు కోపాన్ని మనం రెండో అధ్యాయంలో చెప్పుకున్నాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అవతల వాళ్ళని కరెక్ట్ చేయటం కోసం మాత్రమే కోపాన్ని, నీ క్రోధాన్ని, నీ ఆవేశాన్ని, నీ కోపాన్ని ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ప్రవర్తించాలి తప్ప నువ్వు దాంతో నీ కోపంతో నువ్వు మమేకమైపోతే, నువ్వు దాంతో తాదాత్మ్యం చెందితే ఆరోగ్యం పాడవుతుందని చెప్తున్నాడు పరమాత్మ.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.